మనం టీవీ ఛానల్లో వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు. మాది చెంచు గిరిజన వనమూలికా వైద్యం. ఈ యొక్క ప్రకృతిలో దొరికేటటువంటి మూలికలు, అడవి ప్రాంతాల్లో దొరికే మూలికలను మనకు ఏ విధంగా, ఏ మొక్కని ఏ విధంగా వాడుకోవచ్చు మనము సమస్యలు వచ్చినప్పుడు అనేది వీడియోల ద్వారా క్లియర్గా చూపిస్తున్నాము. చాలామంది చేసుకొని కూడా మాకు కామెంట్ తెలియజేస్తున్నారు, మీరు చెప్పేది మేము చేసామంటే బాగుందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క వీడియోలో మనము చాలామందిలో బ్లడ్ తగ్గిపోతుంటుందండి, అంటే హిమోగ్లోబిన్ లెవెల్ తగ్గిపోతుంటుంది, రక్తహీనత. ఈ రక్తహీనత కొంతమంది శరీరంలో ఏంటంటే వాళ్ళు ఎన్ని రకాల ఆహారాలు తీసుకుంటుంటారు, మంచి బలమైనటువంటి ఆహారం తీసుకుంటున్నా కూడా రక్తం ఇంప్రూవ్మెంట్ కాదు. ఈ రక్తం తక్కువ ఉన్న వాళ్ళు మామూలుగా జనరల్గా ఇంట్లో దొరికేటటువంటి పల్లీలు, అదే గ్రౌండ్ నట్స్ అంటారు, వేరుశనగ, వాటిని తెచ్చి కొద్దిగా దూరగా వేంపి మనం కొద్దిగా బెల్లం రెండు కలిపి మిక్సీ చేసుకొని తిన్నా మనకు బ్లడ్ పెరుగుతుంది. బీట్రూటు, క్యారెట్ జ్యూస్ తాగినా పెరుగుతుంది. కొంతమంది దానిమ్మ రసం తాగినా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మేము అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాము, అన్నీ తింటున్నాము, ఎన్ని చేస్తున్నా కూడా మాకు బ్లడ్ పెరగటం లేదు, రక్తం ఉత్పత్తి కావటం లేదన్న వారికి మన ప్రకృతిలో దొరికేటటువంటి మూలికలలో ఒక చెట్టు పండ్లు ఉంటాయన్నమాట. ఆ పండ్లతో వైద్యం మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఆ పండ్లు ఏమిటంటే మన పొలాలలో చూసి ఉంటారు, అదేవిధంగా గుళ్ళల్లో ఉంటాయి ఈ యొక్క చెట్టు. ఆ చెట్టు పేరు మేడి చెట్టు అంటారండి. ఆ మేడి చెట్టు నుంచి వచ్చేటటువంటి పండ్లు చూపిస్తాను చూడండి. ఈ మేడి పండ్లు అంటారు వీటిని. ఈ మేడి పండ్లు చిన్నప్పుడు తినింటారు, తెచ్చుకొని వీటిని దూర దూరంగా మనం తెచ్చుకొని కడుక్కొని తింటుంటారు కదా. ఈ మేడి పండ్లు మనం తెలిసి తిన్నా తెలియక తిన్నా కానీ వీటిలో చాలా రకాల వ్యాధుల్ని నయం చేసేటటువంటి శక్తి ఉంది. తినడానికి రుచిగా ఉంటుంది, మనం పండ్లని తింటాం, కానీ ఇది ఒక ఔషధ గుణాలు ఉండేటువంటి మంచి పండ్లు ఇవి. ఈ పండ్లను మనం ఏం చేయాలంటే పచ్చి ఉండే అంటే కొంచెం దూర దూరగా మాయిన పండ్లు అన్నీ తెచ్చుకోవాలి. తెచ్చుకొని నీడలోనే ఆరబెట్టాలి. నీడలో బాగా ఒట్టిగా డ్రై అయ్యేంత వరకు ఆరబెడితే ఈ విధంగా ఒట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా ఒట్టిగా అయిపోయినటువంటి ఈ మేడి పండ్లను మనం చూర్ణంగా మార్చుకోవాలి. ఈ విధంగా చూర్ణంగా తయారు చేసుకోవాలి. ఇట్లా పొడిలాగా తయారు చేసుకొని ఈ యొక్క మేడి పండ్ల పొడి ఒక 100 గ్రాములు తీసుకోండి. 100 గ్రాముల పొడి దానికి ఈక్వల్గా కలకండ కలుపుకోవాలి. ఇట్లా కండ చక్కెర కలకండ అంటారు. ఈ కలకండ కూడా పొడి పట్టుకోవాలి. మళ్ళీ ఈ రెండు మిక్సింగ్ చేయాలి. మేడి పండ్ల పొడి 100 గ్రాములు, కలకండ పొడి 100 గ్రాములు, రెండు కలిపితే 200 గ్రాములు అవుతుంది.
ఈ రెండింటిని మనం ఏం చేయాలంటే కలుపుకున్నాక ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని ఎవరికైతే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవ్వటం లేదో, ఎన్ని తిన్నా కానీ మాకు రక్తం పెరగటం లేదు, హిమోగ్లోబిన్ ఉత్పత్తి కావటం లేదన్న వాళ్ళకు దీన్ని రోజు ఉదయాన్నే కొద్దిగా నీళ్ళు తీసుకోవాలి. నార్మల్ వాటరే, వేడివి కాదు చల్లవేం కాదు, నార్మల్ వాటర్ తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ అంత నీళ్ళలో ఒక స్పూన్ పొడి అందులో కలిపేసుకొని పొద్దున్నే తాగాలి. దీనివల్ల ఏమవుతుందంటే కడుపులో ఉండేటువంటి వేడి తగ్గుతుంది, శరీరంలో వేడి తగ్గుతుంది. కొంతమందికి ఓవర్ హీట్ వల్ల కూడా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కాదు, మనిషి నల్లగా అయిపోతుంటారు రక్తం లేక. అట్లా వాళ్ళకు వేడి తగ్గి కలర్ వచ్చేస్తుంది, రక్తాన్ని కూడా బాగా ఉత్పత్తి చేస్తుంది అనమాట. ఎంత లో ఉన్నా కానీ రక్తాన్ని ఉత్పత్తి చేసే శక్తి ఈ మేడి పండ్లకు ఉంటుంది. కాబట్టి ఒక మొక్క ఎన్నో రకాల వ్యాధుల మీద పనిచేస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క మేడి పండ్లు కూడా ఎన్నో జబ్బుల మీద పనిచేస్తాయి. కాబట్టి ముందు ముందు వీడియోలో మేడి పండ్ల గురించి కూడా ఇంకా చాలా ఉన్నాయి చెప్తాను. ఈ వీడియోలో మటుకు మనము వీటిని రక్తం ఉత్పత్తి చేయడానికి మనం ఉపయోగించుకుంటాము. కాబట్టి ఈ విధంగా ఈ మేడి పండ్లు మీ ప్రాంతంలో కూడా మీకు దొరుకుతుంటాయి. ఎక్కడైనా గుళ్ళల్లో కానీ ఎక్కడైనా ఉంటే కూడా నీట్గా కింద ఏదైనా పరిచి వాటిని అన్ని కలెక్షన్ బాగా నీట్గా తెచ్చుకొని కడిగేసి వాటిని నీట్గా కట్ చేసి నీళ్ళలోనే ఆరబెట్టండి. ఒట్టిగా డ్రై అయిపోయినాక మిక్సీలో పొడి పట్టేసుకొని కలకండ ఎట్లా మార్కెట్లో దొరుకుతుంది తెచ్చుకొని నీట్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని మీరు వాడి చూడండి. ఫస్ట్ బ్లడ్ చెకప్ చేయించుకోండి ఎంత పెరిగింది అనేది. తర్వాత మళ్ళీ ఒక నెల 2 నెలలు వాడిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి ఎంత పెరిగింది అనేది. బ్లడ్ పెరుగుతుంది, మనిషి కూడా చాలా మంచిది ఆరోగ్యాన్ని కూడా. కాబట్టి ఈ యొక్క మేడి పండ్లు మీ ప్రాంతంలో దొరుకుతుంటే చేసుకోండి. ఒకవేళ దొరకకపోయినా కూడా మీకు నేను అది తయారు చేసి కూడా పంపించగలుగుతాను. కొంతమంది ఏంటంటే మేడి చెట్లో కూడా 2 రకాలు ఉన్నాయండి. మేడి పండ్ల చెట్టు ఉంటుంది, బ్రహ్మ మేడి అని ఉంటుంది. అవి కూడా సేమ్ మేడి పండ్ల లాగానే పండ్లు వస్తాయి. మేడి చెట్టు పండ్లు ఏమంటే చెట్టు కొమ్మల్ని బుడం నుంచి పైన వస్తాయి అన్నమాట. ఈ బ్రహ్మ మేడి ఏమంటే వేర్ల నుంచి స్టార్ట్ అవుతాయి పండ్లు. దానికి దీని డిఫరెన్స్ అదే. ఇప్పుడు మేడి చెట్టు నరికినా పాలు కారుతుంది, దీన్ని నరికినా పాలు కారుతుంది. ఏమంటే మేడి చెట్టు ఆకులు కానీ మీకు బ్రహ్మమేడి ఆకులు వేరే ఉంటాయి. కాబట్టి మేడి చెట్టుని మీరు తెలిసి ఉంటే తెచ్చుకోండి. చాలా వరకు గుళ్ళల్లో అక్కడక్కడ, ఎందుకంటే దాన్ని దైవంతో సమానంగా మనం పూజిస్తాము. తాంత్రిక విద్యలో తాంత్రికంగా కూడా దాన్ని ఆ వేరు తెచ్చుకొని కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే కూడా మంచిది. కాబట్టి ఇట్లా గుళ్ళల్లో వేస్తుంటారు కాబట్టి తెచ్చి చేసుకోండి. చేసుకోలేకపోతే కూడా పంపించగలుగుతాను. ఈ మేడి పండ్లు ఈ యొక్క కలకండ కలుపుకొని తాగితే ఏ విధంగా దాన్ని మనం కలిపి విధానం చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు చూసినట్టయితే ఇప్పుడు ఒక హాఫ్ స్పూను మేడి పండ్ల చూర్ణం, అదేవిధంగా కండ చక్కెర నేను మీకు చూపిస్తున్న ఎగ్జాంపుల్గా మీరు బాగా పొడి చేసుకోండి. రెండు కలిపి పొడి చేసుకోవాలి.
ఇట్లా రెండు కలిపేసుకోవాలా. మిక్సీ పడితే ఇంకా మెత్తగా బాగా రెండు పొడి అయిపోయి బాగా వచ్చేస్తుంది. దీన్ని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళలో కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇట్లా తయారు చేసుకున్నాం కదా ఈ మేడి పండ్లది. మనము ఈ విధంగా నార్మల్ వాటర్ అండి, ఎక్కువ వేడిలే చల్లగలే, నార్మల్ వాటర్లోని ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా నీట్గా మనము కలుపుకొని రోజు పొద్దున సాయంకాలం బ్లడ్ బాగా లో ఉన్న వాళ్ళైతే రెండు పూట్ల వాడుకుంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఆల్రెడీ బ్లడ్ ఉంది అయినా ఇంకా కొద్దిగా పెరగాలనుకున్న వాళ్ళైతే ఒక పూట తీసుకున్నా సరిపోతుంది. ఒక 2 నెలలు వాడాక చెక్ చేసుకోండి, బ్లడ్ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ విధంగా మీరు తయారు చేసుకోండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా మీకు అర్థం కాకపోయినా నాకు ఫోన్ చేస్తే వరకు మీకు తెలియజేస్తాను. ఒకవేళ ఔషధం కావాలన్నా కూడా ఇవ్వగలుగుతాను. కాబట్టి అవకాశం ఇచ్చిన ప్రేక్షకులకు నమస్కారం.